కుంతనపల్లి విలేజ్ 30/04/2025 రోజున స్వామి 50 సంవత్సరాలు ఉస్మానియా హాస్పిటల్ ఏరియా నుంచి తప్పిపోవడం జరిగింది. కావున ఎవరికైనా కనబడితే ఈ నంబర్లకు గల ఫోన్కు చేయగలరని కోరుతున్నారు. ఫోన్ నంబర్లు 9010249801 లేదా 9908971619 లేదా 9676436798. ఈ విషయాన్ని ఇవ్వగలరనేసి దయచేసి కోరుతున్నామనేసి కొంతనపల్లి విలేజ్ తూప్రాన్ మండల్ మెదక్ డిస్ట్రిక్ట్ కోరుతున్నారు.
స్వామి కుంతనపల్లి విలేజ్ 30 ఏప్రిల్న ఉస్మానియా హాస్పిటల్ ఏరియాలో తప్పిపోవడం జరిగిందని, కావున ఎవరన్నా కనబడితే ఈ నంబర్కి ఫోన్ చేయగలరనేసి సూచిస్తున్నారు. ఫోన్ నంబర్లు 9010249801 లేదా 9908971619 లేదా 9676436798. ఇంటిమేషన్ ఇవ్వగలరని దయచేసి కూర్చున్నాము. Kontapalli village Toopran mandal Medak district. Last voice over repeat ఇందులో వినిపించట్లేదు, so I'm repeating again. Missing case అండి. స్వామి కుంతనపల్లి విలేజ్ ఏప్రిల్ 30, 2025 రోజున ఉస్మానియా హాస్పిటల్ ఏరియా నుండి తప్పిపోవడం జరిగిందని, ఎవరన్నా కనబడితే ఈ నంబర్కి ఫోన్ చేయండి. ఫోన్కి సంప్రదించిన నంబర్లు 9010249801 లేదా 9908971619 లేదా 9676436798. ఈ నంబర్లకి ఇంటిమేషన్ ఇవ్వగలరనేసి దయచేసి కొంతనపల్లి విలేజ్ తూప్రాన్ మండల్ మెదక్ డిస్ట్రిక్ట్ కోరుకుంటున్నారు.